పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi hello everyone, welcome back to our YouTube channel. This is Manipuri. నేను మణిపురి. మీరు చూస్తున్నారు AMR channel. First time channel visit అవుతుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అనుకుంటే, మీరు బెల్ ఐకాన్ అనుకుంటే నేను ఇప్పుడు వీడియో పెట్టిన మొబైల్కి అయితే నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఇక్కడ చూస్తున్న వీడియో అయితే Ellaipalem village, Kodavalur mandal, Nellore district friends. Interest ఉన్న గమనిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. Near by Natharajupalem, near by Buchireddypalem friends. Buchireddypalem దగ్గరే ఉంటుంది. ఇది ఫస్ట్ లాక్టేషన్ వచ్చిన బఫ్లో ఫ్రెండ్స్, ముర్రా బఫ్లో అని చెప్తున్నారు. ఇది వచ్చేసి మరొక 20 రోజుల్లో ఈనేదానికైతే సిద్ధంగా ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే మిల్క్ కెపాసిటీ అయితే 10 లీటర్స్ అయితే గ్యారెంటీగా ఇస్తుందని చెప్తున్నారు. రేటు విషయానికి అయితే బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీద లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.